ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ వేవ్ తప్ప సెకండ్ వేవ్ లేదు. ఫస్ట్ వేవ్ తప్ప సెకండ్ వేవ్ లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ఈ ఫస్ట్ వేవ్లో కూడా గతంలాగా పాజిటివ్ కేసులు లేవు. రోజు రోజుకు కేసులు సన్నగిల్లుతూ ఉన్నాయి. మూడవది, గతంలాగా డెత్స్ లేవు, గతంలాగా భయం లేదు, ప్రజలందరూ కూడా అప్రమత్తమైనరు. ఇవాళ బ్రిటన్లో ఏదైతే మ్యూటేట్ అయిందని, షేప్ మారిందని, కరోనా వైరస్లో మార్పులు వచ్చినాయని చెప్పి ఏదైతే భావిస్తున్నారో, అక్కడ గుర్తించిండ్రో, దానికి చంపే గుణం ఉందని చెప్పి ఎవరు చెప్పలే, దానికి స్ప్రెడ్ చేసే గుణం ఉందని చెప్పిండ్రు. ఒకవేళ లండన్ నుంచి వచ్చిన వాళ్ళల్లో కనుక మేము ట్రేసింగ్ చేసి టెస్ట్ చేస్తే కనుక ఆ లక్షణాలు కనబడితే అక్కడ ఏం ట్రీట్మెంట్ ఇచ్చిండ్రో, ఏం ప్రోటోకాల్స్ పాటించిండ్రో దాన్ని ఇక్కడ కూడా పాటించే ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పటి వరకు తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ప్రజలకి ఎవరికి కూడా ఆ లండన్ వైరస్ సోకలేదు. ఎంతమంది వస్తున్నారో అంతమందిని అక్కడనే ఎయిర్పోర్ట్లనే ట్రేస్ అవుట్ చేస్తున్నాం, అక్కడనే టెస్ట్ చేస్తున్నాం. నెగిటివ్ వచ్చిన వాళ్ళకి ఇంటికి పంపుతున్నాం, పాజిటివ్ వచ్చిన వాళ్ళని హాస్పిటల్ పంపిస్తున్నాం. ఆ పాజిటివ్ వచ్చిన దాంట్లో కూడా ఎవరికైనా అనుమానం ఉంటే పూనాకు కూడా పంపించే ఏర్పాటు చేస్తాం. ప్రజలకు అప్పుడు ఇప్పుడు ఒకటే మాట, చలికాలంలో ఈ వైరస్ ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. మన దగ్గర సెకండ్ వేవ్ లేకపోయినప్పటికీ, ఎక్కువ స్ప్రెడ్ కాకపోయినప్పటికీ, ఈ వైరస్ తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా ఇంకో 1 మంత్ పాటు అప్రమత్తంగా ఉండాల్సిన అక్కర ఉన్నది. ఇవాళ మనిషి ప్రాణానికంటే ఏది గొప్పది కాదు. 31st ఉత్సవాలు జరుపుకోవడం, సంక్రాంతి జరుపుకోవడం మళ్ళీ మళ్ళీ జరుపుకునే అవకాశం వస్తుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండమని కోరుతున్నా. ఎక్కడ కూడా భయపడాల్సిన అక్కర్లేదని చెప్పి మనవి చేస్తున్నా.